శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారం. శ్రీ జనార్దన సూరి రచించిన ధ్యానం అంటే ఏమిటి, ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే పుస్తకంలో ఇప్పటి వరకు కొంత భాగాన్ని తెలుసుకొని ఉన్నాం. మిగతాది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు తెలుసుకున్న దాన్ని సింహావలోకనం చేసుకుందాం. ధ్యానానికి పెట్టుకున్న సాధనలను, పద్ధతులను ఒక్కసారి తిలకించండి. మొదటిది తీర్థయాత్రలు. దైనందిన కృత్యాలు, రోజువారీ బాధ్యతల నుండి బయటికి రాగలిగారు కానీ మనస్సు ఏ ఒక్కదాని మీద లగ్నమవ్వదు. దృష్టి అన్నింటి మీద ప్రసరించి నయనానందం, శ్రవణానందం, భజనానందం, భక్తి రసభావంలో మునిగి తేలుతుంది తీర్థయాత్రలు చేసినప్పుడు. రెండవది విగ్రహారాధన. మనస్సును కేంద్రీకరించడానికి ఒక లక్ష్యం ఏర్పడుతుంది. ఆ విగ్రహం బాపతు భగవంతుని లీలలు, క్రీడలు, చెప్పిన నీతులు కలబోసి ఒక గౌరవం ఏర్పరుస్తూ భక్తితో కలిసి ధ్యాన కేంద్రం అవుతుంది. వ్యక్తి పూజలు కూడా ఇలాంటి చర్యలే అని కొందరి నమ్మకం. 3. శరీరంలోని భాగంపై ధ్యానం. శ్వాస మీద కానీ, నాడీ కేంద్రాల మీద కానీ, మస్తిష్కం, హృదయం, నాభి ప్రాంతంలో ఒక జ్యోతినో కమలాన్నో సృష్టించుకొని చూస్తూ చేయడంలో ధ్యానం చేయడానికి లక్ష్యం ఏర్పడుతుంది. అంతేకాదు, ఆ లక్ష్యం కూడా ఒక వస్తువే కానీ శరీరం లోపల ఉండేది, తాకలేనిది. మంత్రోచ్చరణ చేస్తూ ధ్యానం చేయడం కూడా ఈ కోవకే వస్తుంది. శూన్యంలోకి దృష్టి సారించడం. ఏ ఆలోచన కానీ రూపం మీద మనస్సు కేంద్రీకరించడం కానీ ఉండవు. మొదటి 3 విధానాలు వదిలేసి చేరుకోవాల్సిన స్థితి ఇది. ఈ స్థితికి ఏ సాధన లేకుండా చేరుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ చాలా కష్టసాధ్యమైంది ఆ పని. ఈ పద్ధతిలో పంచేంద్రియాల నుంచి మనస్సుకి ఉన్న లింకు తెగ్గొట్టాలి. అప్పుడు స్పందనారహితమైన స్థితి వస్తుంది. ఆలోచనలు వచ్చేవి పంచేంద్రియాలు అందిస్తున్న సంకేతాలకి స్పందించబట్టే కాబట్టి ఈ స్థితిని ఆలోచనారహితమైన స్థితి అని కూడా అనవచ్చు.
నిరంతర ధ్యానం. యోగం అన్నది ఒక సాధన కాదు, సంపూర్ణ జీవన విధానం. సాధనలో ఉన్నప్పుడు గంట, 2 గంటలు ధ్యానానికి పెట్టుకుంటారు. కానీ రాను రాను జీవితం అంతా వ్యాపిస్తుంది ఆ ధ్యానం. అంటే ఎప్పుడూ కళ్ళు మూసుకొని కూర్చుంటారని కాదు, తమ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే అనవసరమైన ప్రతిస్పందనలు లేకుండా, అందులోనూ వ్యతిరేక స్పందనలైన కోపము, ఉద్రేకము, ఈర్ష్య, ద్వేషం లేకుండా మానసికమైన ఇష్టాయిష్టాలు విడనాడి కేవలం శారీరక అవసరాలను మాత్రమే గుర్తిస్తూ ప్రతి క్షణం జీవిస్తూ కైవల్య ప్రాప్తిని పొందుతారు. నిత్య సాధన. ఇంతటితో ధ్యానం యొక్క ఆవశ్యకత, పద్ధతి తెలుసుకున్నారు కనుక సాధన చేస్తూ ముందుకు వెళ్ళండి. ధ్యానంలో శక్తిని పొదుపుగా ఉపయోగించుకోవడమే కాక అధిక చైతన్యాన్ని గ్రహించే గ్రాహక శక్తి కూడా పెరుగుతుంది. రెస్పెక్టివ్గా అయ్యి రాను రాను ట్యూన్ అవుతుంది మన మనస్సు. ధ్యానం చేసే పద్ధతి చాలా సులభం. ఏమీ చేసేది లేదు కాబట్టి ఇదే తెచ్చి పెడుతుంది తంట. ఏమీ చేయకుండా ఉండడం ఎప్పుడూ నేర్చుకోని వారికి ఇందుకు టైం దొరకదు. ఏదైనా చేయడానికి కావాలి ఆ టైం, కానీ ఏమీ చేయకుండా ఉండడానికి ఏం టైం కావాలి? ఎలాంటి తయారీలు కావాలి? చాలా సులభమైంది అవడం వలన ఆచరణలో కష్టమవుతుంది మొదట్లో. విఘ్నేశ్వర పూజకి కావలసిన సరంజామా అడవి నుంచి సమకూర్చుకున్న రోజులున్నాయి. దుర్గామయి ప్రాణభీతి గల మార్గాన పుణ్యక్షేత్రాలు చేరుకున్న రోజులున్నాయి. ఉపవాసాలు, దీక్షలు, కఠోర నియమాలు పెట్టుకునేవారు ఉన్నారు. దాన పాత్రతో తీర్థయాత్రలకు సంసిద్ధతను పొందిన వాళ్ళు ఉన్నారు. నిప్పుల్లో నడిచి కొరడాలతో కొట్టుకుని శూలాలతో పొడుచుకునే వాళ్ళు ఉన్నారు. దేవతా ప్రీత్యర్థం అనేక రకాల బలులను ఏర్పాటు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ సులభమైన మార్గం దొరికేసరికి బద్ధకం చోటు చేసుకుంటుంది. వాయిదాలు వేస్తుంటుంది మనసు ప్రతి క్షణం.
మనస్సు చాలా టక్కరిది. తన ఇష్టమొచ్చిన పని చేయించి మంచి పని చేశావన్న ఊరట కలిగిస్తుంది మీకు. ఈరోజు ప్రయాణం వలన అలసిపోయాను, బంధువులు ఇంట్లో ఉన్నారు, ఒంట్లో నలతగా ఉంది, సమయం దొరకలేదు, ఇలాంటి సాకులు బలమైన కారణాలుగా చూపిస్తుంది మీ మనస్సు మీకు. ధ్యానం వలన ప్రయాణపు అలసట తీరుతుంది. సమాధి స్థితి అనంతరం బంధువులతో బాగా మెలగగలుగుతారు. ఒంట్లో బాగోలేకపోతే వేసుకునే మందు మానేస్తామా? ధ్యానం వలన మీకు సమయం నష్టం కాదు, ఇంకా పెరుగుతుంది ఖాళీ సమయం. ఇంకా చాలా గమ్మత్తుగా వ్యవహరిస్తుంది మీ మనస్సు. ఈరోజు మాంసాహారం తిన్నాను, భోజనానికి ముందు ధ్యానం చేయాలని గుర్తులేదు, ఇలాంటి అనర్హతలను గుర్తు చేస్తుంది. ధ్యానం చేయడానికి కొన్ని నిబంధనలు పెట్టుకున్నాం. వాటిని ఎవరికి వారు పాటించాలి వారి పురోగతి కోసం. కానీ వాటిని ఉల్లంఘించాం కాబట్టి ఈరోజు ధ్యానానికి తగను, అందువలన రేపటికి వాయిదా వేద్దాం అనుకోవడం సబబా? ఆత్మజ్ఞానం. ఆత్మతో కూడిన ఈ క్రింది పదాలను చూడండి. ఆత్మ, జీవాత్మ, పూర్ణాత్మ, పరమాత్మ, అనాత్మ, విశ్వాత్మ, ఇలా ఆత్మతో కూడుకున్న పదాలు ఎన్నో ఉన్నాయి. పై పదాలకు అర్థాలు వ్రాయబోవడం లేదు నేను. వాటిని ఏ సందర్భంలో ఉపయోగిస్తామో అందరికీ తెలుసు. అవే వాటి అర్థాలు. ఒక్కో పదాన్ని ఒక్కో సందర్భంలో ఒక్కో విధంగా ఉపయోగిద్దాం అని మనందరం చేసుకున్న ఒప్పందమే భాష. ఒక్కొక్కప్పుడు ఒక్కో పదాన్ని వాడిన మనిషి వయస్సు, జ్ఞానం, విద్య, మనిషి స్థితిని బట్టి మనం ఆ మనిషి చెప్పదలుచుకున్న దాన్ని అర్థం చేసుకుంటాం. మిరపకాయ తిని రొప్పుతూ నీళ్లు అంటే తాగడానికి నీళ్ళు ఇస్తాం. అదే మనిషి అదే సందర్భంలో కారం అన్నా కూడా నీళ్ళే ఇస్తాం. అంతేకాని ఇంత కారం తెచ్చి ఇవ్వం. సందర్భోచితంగా అర్థం చేసుకుంటూ మెలగాలే కానీ భాషను పట్టుకొని వ్రేలాడకూడదు. పదజాలంలో అసలే ఇరుక్కోకూడదు. రామారావు వచ్చాడా అని అడిగితే రానట్టున్నాడు అనే జవాబు రావచ్చు, అర్థం అవుతుంది అప్పుడు. కానీ కొంటెగా అడగొచ్చు, రానట్లు ఎలా ఉంటాడు అని. నువ్వు ఎవరో అనుకున్నా అనడం పరిపాటి. నేను అనుకోలేదు, గుర్తుపట్టలేదు, అంతవరకు బాగానే ఉంది. ఏదో ఆలోచనలో ఉండొచ్చు, లేదా ఏ భౌతిక కారణమైనా కావచ్చు. కానీ ఎవరో అని అనుకోవడం దేనికి అంటే ఎవరిని చూసినా ఎవరో ఎవరో అనుకుంటూ ఉంటాడా గుర్తుపట్టలేనంత వరకు? లక్ష్మణరావు వచ్చే సూచనలేమీ లేవు. ఎలా ఉంటాయి నాయనా అవి? పెద్ద గాలి వచ్చి ఉరుములు మెరుపులతో ప్రత్యక్షమవుతాడా? మొదట్లో వ్రాసిన ఆత్మ పదాలన్నింటిలోని ఆత్మ ఒక్కటే కాదు. ఆత్మరక్షణ, ఆత్మహత్య, ఆత్మాహుతి లాంటి పదాల్లో అది భౌతిక శరీరం. ఆత్మవిమర్శ, ఆత్మవిచారణ, ఆత్మావలోకనాల్లోని ఆత్మ మనస్సు. ఆత్మజ్ఞానం, ఆత్మానందం, పరమాత్మ లాంటి ప్రయోగాల్లోని ఆత్మ వేరు. ఆత్మ ఆవహించింది అన్నప్పుడు ఆ ఆవహించింది ప్రేతాత్మ, ఆవహించబడేది జీవాత్మ. అప్పుడు ప్రార్థించాల్సింది పరమాత్మని అన్నాడు ఒక మహాత్ముడు. అందువలన ఆత్మజ్ఞానాన్ని భాషా పరిధిలోకి తెచ్చే ప్రయత్నం ఎప్పుడూ చేయొద్దు. భాషను ఉపయోగించుకొని మనకున్న జ్ఞానంలో, అనుభవంలో కలిగిన పరిపక్వతలో ఆత్మను అర్థం చేసుకోవాలి. ఆత్మజ్ఞానులం కావాలి గాని భాషా జ్ఞానం కాదు అంతిమ లక్ష్యం. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్కరణే అన్నాడు ఆదిశంకరాచార్యుల వారు. వ్యాకరణాలు, పాండిత్యాలు కావు అంతిమ కాలంలో రక్షించేవి. ఆత్మజ్ఞానం అంటే ఆత్మ అన్నదాన్ని అర్థం చేసుకున్న జ్ఞానం. ఆత్మజ్ఞానాన్ని ఇచ్చే వాళ్ళలో ఏమీ లేదు, దాన్ని గ్రహించగలగడం గొప్ప. జ్ఞానాన్ని ఇవ్వడం చాలా తేలిక, దాన్ని తీసుకోవడం మాత్రం చాలా కష్టం. ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు అన్నది కాదు, ఆ జ్ఞానాన్ని పొందేవారిలోని సంసిద్ధత ముఖ్యం. అటువంటి సంసిద్ధత లేనప్పుడు ఎంత గొప్ప ఆచార్యులు చెప్పినా తలకెక్కదు. నా దగ్గరకు వచ్చే వాళ్ళలో చాలామంది నేను చెప్పేది ఓపికగా వింటారు, ఆనందంలో డోలుతారు. కానీ అధిక శాతం మనుషులు కోరుకునేవి చాలా చిన్న చిన్న విషయాలు. శారీరక ఆరోగ్యం, చిరు సంతోషాలు, శారీరక సుఖాలు వగైరా. ఆత్మజ్ఞానం పొందడం ఇష్టమే వాళ్ళకి, కానీ మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి చాలు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వారిలో అప్పుడు ఆత్మజ్ఞానం గ్రహించే సంసిద్ధత లేదు, ఆ ఓపిక లేదు. విద్య గురించి, దాని అవసరం గురించి, పై చదువుల్లో దాని ప్రాముఖ్యత గురించి ఎన్ని బోధించినా చివరకు మాస్టారు అలాగే చదువుకుంటూ సెలవుల్లో కానీ వారం రోజుల్లో పరీక్షలు కాబట్టి దయచేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి ప్లీజ్ అంటూ ప్రాధేయపడతారు అధిక శాతం విద్యార్థులు. ఎన్ని బోధనలు చేసినా చివరికి ఆశీర్వాదం తీసుకుని తృప్తిపడి వెళ్ళిపోయే వారికి అందుకే ఆ టైం రాలేదు అంటారు. దాన్ని మళ్ళీ తలరాత అని, దైవకృప అని అనుకుంటారు కొందరు. భాషా పరిధుల్లో ఆలోచిస్తే వచ్చే తంట ఇది. ప్రహ్లాదునికి కలిగింది ఆత్మజ్ఞానం, కానీ తన తండ్రికి ఆ జ్ఞానాన్ని ఇవ్వలేకపోయాడు. భాష రాక కాదు, హిరణ్యకశ్యపునికి ఆ సమయంలో దాన్ని గ్రహించే సంసిద్ధత లేదు. సర్వవ్యాపకమైన విష్ణుతత్వాన్ని ఇందుగలడందులేడని సందేహం వలదు అని చెప్తే భాషా పరిధిలో మరి ఇప్పుడే ఇక్కడే ఈ స్తంభంలో చూపించు నీ హరిని అన్నాడు హిరణ్యకశ్యపుడు. ఆత్మజ్ఞానాన్ని ఎవరికి వారు పొందాల్సిందే. అందించిన గురువులు, గ్రంథాలు నిమిత్తమాత్రులు. యవనంలో అడుగుపెట్టినప్పుడు అన్నిట్లో అందమే కనిపిస్తుంది, శృంగారమే జీవనం అవుతుంది. వైరాగ్యం మొలకెత్తినప్పుడు ప్రతి దాంట్లో ఆత్మజ్ఞానం స్ఫురిస్తుంది. అనుక్షణం మొగ్గలు తొడుగుతూ వికసించి విరగబూసి సుగంధాలు వెదజల్లుతుంది. ఆత్మజ్ఞానం పొందడానికి నిజానికి ఏ పుస్తకము చదవక్కర్లేదు, ఎటువంటి శోధనలు అవసరం లేదు. ఈ విషయంలో సుదీర్ఘోపన్యాసాలు ఇవ్వడం అంటే సూది తెమ్మని పరమానందయ్య గారు తన శిష్యులకు చెప్తే వాళ్ళంతా కలిసి తేవాలి కాబట్టి సూదిని ఒక మ్రానుకు కుచ్చి అందరూ కలిసి మోసుకొస్తారు. మ్రాను సురక్షితంగా చేరుతుంది, కానీ సూది ఎక్కడ పడిపోయిందో కనబడదు. అలాగే అతి సూక్ష్మమైన ఆత్మజ్ఞానాన్ని పెద్ద గ్రంథాల్లో పొందుపరిస్తే ఎటు ఏ మూలకి పోతుందో తెలియదు. ఈ సంగతి తెలిసినా ఆత్మజ్ఞానం పొందినవారు ఆ జ్ఞానామృతాన్ని చవిచూడని వారిని చూసి ఎలాగైనా అటువంటి జ్ఞానప్రాప్తి అందరికీ లభిస్తే ఎంత బాగుంటుంది అనే ఉద్దేశంతో తమకు కలిగిన దివ్య అనుభవాన్ని పంచిపెట్టడం మొదలు పెడతారు. ప్రసాదంలా చేతిలో పెట్టేది కాదు, బుర్రలోకి ఇంజెక్ట్ చేసేది కాదు. కాబట్టి భాషలో పెట్టి వినిపించారు, గ్రంథాలుగా మానవాళికి బహూకరించారు. ఇంతటితో ముగిద్దాం, మిగతాది మరలా తెలుసుకుందాం. నమస్కారం.